కొంతమందికి కొంచెం 4 to 5 centimeters అంటే లార్జ్గా ఉండొచ్చు. అందులో ఆ గడ్డలో కొంచెం సాలిడ్ అంటే గడ్డలాగా ఉండొచ్చు, కొంచెం నీరులాగా వాటర్ లాగా ఉండొచ్చు. అట్లా వాటర్ కంటెంట్ కనుక ఎక్కువగా ఉంటే మనం దీన్ని 2 స్టెప్స్లో చేస్తాం. 2 స్టెప్స్లో అంటే ఫస్ట్ మనం ఒక కెమికల్ ఇంజెక్ట్ చేస్తాం, ఇథనాల్ అంటాం. ఇథనాల్ కానీ వేరే కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ లోపల ఇంజెక్ట్ చేస్తే ఆ ఫ్లూయిడ్ కంటెంట్ ఉన్నదంతా మనకు ఒక 5 సెంటీమీటర్స్ ఉంటే అది చిన్నగా అయిపోయి అరౌండ్ 3 సెంటీమీటర్స్ లేకపోతే 2 సెంటీమీటర్స్ తగ్గుతుంది. దాన్ని తగ్గిన తర్వాత మనం ఒక నెల 2 నెలల తర్వాత ఏదైతే సాలిడ్ పార్ట్ ఉంటుందో దాన్ని మనం ఈ మైక్రోవేవ్ కానీ రేడియో ఫ్రీక్వెన్సీ టెక్నాలజీతో సిస్టమేటిక్గా దాన్ని బర్న్ చేస్తాం. సో దీంతో ఏమవుతుంది అంటే ఆ సైజ్ అన్నది మనకు ఆల్మోస్ట్ 70-80% తగ్గిపోతుంది. తగ్గిపోవటమే కాకుండా మనకి ఫ్యూచర్లో ఆపరేషన్ కూడా అవకాశం ఉండకపోవచ్చు. 90% మందికి దీంతోనే ఆపరేషన్.